Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే హైదరాబాద్ వచ్చేసాక ఈ బర్త్డే అయితే అయ్యింది. ఎవరంటే మా అక్క వాళ్ళ పాప అండి తను. మేము రాజమండ్రి పెళ్ళికి వెళ్ళాం కదా, ఆ అమ్మాయి అండి ఈ అమ్మాయి. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా ఊళ్ళు తిరగడం వల్ల వాళ్ళకి భోజనానికి అసలు పిలవలేదు, అలా అని చెప్పేసి భోజనానికి అయితే పిలిచాము. అలాగే తనది ట్వంటీ ఫోర్న బర్త్డే అనమాట. ట్వంటీ త్రీ నైట్ అయితే మేము భోజనానికి పిలిచాము. పన్నెండు గంటల వరకు పడుకోకుండా ఉన్నామన్నమాట. హౌసీ అన్నీ ఆడాము. పన్నెండు గంటలకు కేక్ అయితే కట్ చేసాము. వాళ్ళు కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు, మా మా ఇంటికి దగ్గరలోనే. ఎంత బాగా ఎంజాయ్ చేసామో మీరే చూడండి. వంటలు ఏమేమి వండామో కూడా చూసేయండి.
ఫ్రెండ్స్, వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి గారెలు అనమాట. ఇక్కడ వచ్చేసి కారం గారెలు అక్కడ రెడీ అవుతున్నాయి. ఇది వెజ్ బిర్యానీ. ఇక్కడ వచ్చేసి పాయసం, చికెను, పెరుగు చట్నీ, ఇంకా అన్నము చారు అవుతున్నాయి అన్నమాట.
ఇది
ఇది కూడా చూడండి, వాటర్, కారం గారెలు, ఉల్లిగారెలు.
కూలింగ్ వాటర్.
ఎవరికైనా కావాలి ఒకటైతే టేస్ట్ అయితే చేస్తాను. ముందు చేశాను నేను, మళ్ళీ ఒకసారి చేస్తాను.
ఎందుకు తింటుంది చెప్పదే? అది ఎందుకు తినేస్తుంది అలాగ చెప్పి?
ఎందుకు తినేస్తాను?
అది గోదా, అందుకే తినేస్తుంది.
చెప్పు హాయ్, ఇలా చెప్పు హాయ్, హాయ్ చెప్పు. ఎంత బతిమలి వస్తాను రా, ఫోన్ చేస్తాను. ఏ వాయిస్
నచ్చితే ఏటన్నా
అయినా చిన్న స్పెషల్.
బప్పడా.
కొత్త కెమెరామ్యాన్ అక్కడ చూడండి.
అక్కడ టక్కలో
వీడియోగ్రాఫర్ కొత్తగా ఇప్పుడే పెట్టాడు.
వీడియోగ్రాఫర్ చూడు,
నాకు వీడియోగ్రాఫర్ అలా కాదు, నాకు వీడియోగ్రాఫర్ ఏం చేస్తాను బాబు?
ఎంత బాగా చేస్తాడు. ఎవరు తెలియదు, సీసీ కెమెరాలో మెల్లి కొట్టండి.
అవుట్పుట్ వచ్చేంత వరకు తెలియదు.
ఏ ఉమా, ఆకు పాము కూడా లేదా?
హాయ్.
ఆ వీడియో తెస్తుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బాబా.
జై బోలా గణేష్ మహారాజ్.
జై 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 జై.
జై జై
Thirty eight, forty four, forty nine, sixty five, seventy three, fifty four,
ఊర్లైనా అయితే బాగుండు కదా.
seventy eight,
Middle line.
Seventy eight.
Seventy eight
నాకు లైన్లు కూడా
forty two,
middle.
eighty two,
ఏ మూడు సార్లు
ఇప్పుడు అయింది ఎప్పుడో first
sixty two,
sixty middle line ఇప్పుడు.
సరిపోతుంది.
thirty six,
అందరు మొత్తం
eighty one,
ఇద్దరు ఒకటేనా?
ఐదు రూపాయలు పోయిందమ్మా.
eighty five, fifty two.
అబ్బా కలర్ బాగుంది అసలు, వైట్ ఆరెంజ్. దీని బాధ దింది ఎవరు గోలాలి.
ఇది ఎవరైనా తీసుకుంటారా?
బాగుంది. దాని మీద దాని మీద చిన్నగా అయిపోతుంది, కిందకి.
ఎంత చక్కన వెళ్ళి కూర్చుని పను అక్కడ కూర్చోమనకుండా కూర్చుని
ఎవరో ఒకరు.
కేక్ తినేయడానికే కట్ చేస్తావా అలా తినేస్తావా?
తినేయడం ఇలాగా.
అది తీసి అక్కడ ప్లేస్.
వీడియో కష్టాలు.
Singh.
స్ప్రేనే ఏముండదు.
డిజైన్ వచ్చింది.
ఆగు, ఆగు, ఆగు.
డిజైన్ కాదా, ఎక్కువ షాప్ పెట్టిస్తే
To you. Birthday to you. Happy birthday to you.
Twenty one.
Birthday to you.
A
ఇష్టమే ఒట్టిగా
మీద సైడ్
కొంచెం కొంచెం తినిపించు, కొంచెం కొంచెం తినిపించు.
ఆ కేక్ అంతా తినమన్నా మెల్లి భయం భయం లేదు మీకు.
ఇవే.
మెల్లిగా రాత్రల్లా మొగ్గ.
నువ్వు తీసుకోరా.
Seven minutes.